హాయ్ అండి, నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఇవాళ మన వీడియోలో సూపర్ సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మన సౌత్ ఇండియన్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇడ్లీని గ్రైండర్లో కాకుండా మిక్సీలో వేసినా కూడా పర్ఫెక్ట్గా స్పాంజీగా ఇడ్లీని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ బోలెడనే టిప్స్ అండ్ ట్రిక్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మరి ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ముందుగా idli తయారీ కోసం కరెక్ట్గా ఒక గ్లాస్ వరకు మినపప్పుని తీసుకోండి. గుండ్లైనా బద్దలైనా పర్లేదు. ఇలా తీసుకున్న మినపప్పుని 3 లేక 4 సార్లు శుభ్రంగా బురుగు అనేది లేకుండా వాష్ చేసి తీసుకోండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న మినపప్పులోకి మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ని పోసుకుందాం. ఇక్కడ నేను ఒక్క గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల చొప్పున నీళ్లను ఎందుకు తీసుకుంటున్నానంటే, ఇలా తీసుకున్న వాటర్ తోటే ఈ మినపప్పుని మనం బ్లెండ్ చేసుకుంటామన్నమాట. ఇప్పుడు మనం మినపప్పుతో పాటే idli రవ్వని కూడా నానబెట్టుకుందాం. దానికోసం ఒక బౌల్లోకి మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 2.5 గ్లాసుల వరకు రవ్వను తీసుకోండి. Idli రవ్వను కూడా మంచి క్వాలిటీని చూస్ చేసి తీసుకుంటేనే idli అనేది తెల్లగా సాఫ్ట్గా వస్తాయని గుర్తుంచుకోండి. Idli రవ్వను కడగడం ఎలానో చాలా మందికి తెలియదండి. ఏం లేదండి, సింపుల్. ఈ idli రవ్వ మునిగేంత వరకు వాటర్ని పోసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మురికి అంతా పైకి తేలుతుంది. అప్పుడు ఆ వాటర్ని ఒక 2 to 3 times అలా వేసి డ్రైన్ అవుట్ చేసేస్తే సరిపోతుంది. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న idli రవ్వను ఇంకా మినపప్పును ఓవర్ నైట్ సోక్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 to 3 hours కంటే ఎక్కువ నానబెట్టకూడదు. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని 3 అవర్స్ కంటే ఎక్కువ నానబెట్టడం వలన మినపప్పులో ఉన్న జిగురు క్వాలిటీ అనేది తగ్గి idli అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. హోటల్స్లో ఈ సీక్రెట్ని పాటిస్తారు. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ వచ్చేసి, చాలా మంది idli రవ్వను రుబ్బే ముందు ఒక 1 అవర్ అలా నానబెడుతూ ఉంటారు. కానీ idli రవ్వ ప్రాపర్గా నానకపోవడం వలన కూడా ఇడ్లీలు అనేవి గట్టిగా వస్తాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఒక 3 అవర్స్ తర్వాత చూసినట్టయితే మినపప్పు అనేది పర్ఫెక్ట్గా నానిందండి. అదేవిధంగా వాటర్లో కూడా ఎటువంటి బురుగు అనేది లేకుండా ఎంత క్లీన్గా ఉన్నాయో. ఇలా నానిన మినపప్పుని వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకున్నా సరిపోతుంది. మీరు మిక్సీలో వేసినా లేదా గ్రైండర్లో వేసినా కూడా సేమ్ ప్రొసీజర్లో చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ వీడియో క్లిప్లో చూసారంటే పిండిని ఇలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మెత్త మెత్తగా అంటే ఎలా అని డౌట్ రావచ్చు. మనం పిండిని ఇలా చేతితో పట్టుకున్నప్పుడు తేలికగా బరువు అనేది లేకుండా ఇలా వెన్నలా ఉండాలి. సో ఇలా వెన్నలా బ్లెండ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న పిండిని పక్కకు పెట్టేసి ఇప్పుడు బాగా నానిన ఇడ్లీ రవ్వలో నుండి ఎక్స్ట్రా వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకొని బాగా గట్టిగా పిండి ఈ మినపప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ ఇడ్లీ రవ్వలో ఉన్న వాటర్ని మీకు వీలైనంత గట్టిగా పిండి ఏ మాత్రం వాటర్ అనేది లేకుండా పిండి తీసుకోండి. ఇలా రవ్వలో ఉన్న వాటర్ని మొత్తం డ్రైన్ అవుట్ చేసేసి తీసుకున్నాక ఇప్పుడు మినపప్పు ఇంకా రవ్వ అనేది పర్ఫెక్ట్గా కలిసేలా ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలిసేలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఓవర్ నైట్ అలా వదిలేయండి. ఓవర్ నైట్ పెట్టడం వలన పిండి అనేది బాగా పులుస్తుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూసారంటే నెక్స్ట్ డే మార్నింగ్ నాకు పిండి అనేది పర్ఫెక్ట్గా పులిసింది. మనం ఇక్కడ ఎటువంటి వంట సోడాను యూజ్ చేయలేము, కానీ పిండి అనేది పర్ఫెక్ట్గా పులిసిందండి. పిండి పులవకపోవడానికి కూడా చాలా రీజన్సే ఉంటాయి. మిక్సీని మనం శుభ్రంగా వాష్ చేసుకోకపోయినా పిండి అనేది పులవదు. అదేవిధంగా పాత పప్పు తీసుకున్నట్టయితే అందులో జిగురు తగ్గిపోతుంది కాబట్టి పిండి అనేది పులవదు. అదేవిధంగా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన కూడా పులవదని గుర్తుంచుకోండి. ఇప్పుడు మీకు కావలసినంత పిండిలో మాత్రమే రుచికి సరిపడ ఉప్పును వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. మిగతా పిండిలో ఉప్పు అనేది వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజైనా లేదా 2 రోజుల తర్వాత అయినా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండి అనేది ఇలా కలిపిన కొద్దీ కిందికి దిగుతుందండి. ఇందులోకి ఎక్స్ట్రాగా నీళ్ళు అనేవి పోయాల్సిన అవసరం లేదనమాట. మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్న నీళ్ళు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టేసుకొని అందులోకి ఒక 1 or 1.5 inch వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను సుమారుగా 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వాటర్ అనేవి హీట్ అయ్యేలోపు మనం ఇడ్లీ పాత్రలలో పిండిని వేసుకుందాం. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ వచ్చేసి, ఇడ్లీ పిండి వేయకముందు ఇలా పాత్రలకి లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేయడం వలన ఇడ్లీ తీసేటప్పుడు ఈజీగా పైకి లేస్తాయన్నమాట. ఇలా ఆయిల్ని అన్ని పాత్రలకి స్ప్రెడ్ చేసుకున్నాక పిండిని మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా మీడియంగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నట్టు అన్ని పాత్రలలో పిండిని వేసుకొని ఇలా హోల్స్ అనేవి ఇడ్లీ పై వైపుగా ఉండేలా సెట్ చేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకోండి.
ఇలా వీటన్నిటిని నెమ్మదిగా idli కుక్కర్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 7 నుండి 8 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఇంకో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 12 నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని వెంటనే కాకుండా ఒక 2 నిమిషాల తర్వాత ఇడ్లీలను బయటికి తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇక్కడ వీడియో క్లిప్లో చూసారంటే పైన స్టాండ్లో ఇడ్లీలే కాకుండా కింద వాటిలో కూడా ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయండి. అంతే అండి, వేడి వేడిగా ఉండే soft and spongy idli ready. మీరు కూడా నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని కనుక ఫాలో అవుతూ చేశారంటే హోటల్ కంటే టేస్టీగా వస్తాయండి. ఈ ఇడ్లీని కొబ్బరి చట్నీ కాంబినేషన్తో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేసి, ట్రై చేశాక ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.